హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు వీడియో వచ్చేసి చక్రికా సిల్క్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Shop number one fifty six B అండి. వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది, బి బ్లాక్లో ఉంటుంది. స్టార్టింగ్ నుండి మనకి సెవెంత్ షాప్ అవుతుంది. వీళ్ళ దగ్గర మనకి డైలీ వేర్ శారీస్ ఉంటాయి, అలాగే డిజైనర్ శారీస్ ఉంటాయి, అలాగే పార్టీ వేర్ శారీస్ కలెక్షన్ ఉంటుంది. అండ్ క్యాట్లాగ్లో మీకు పట్టు శారీస్ కలెక్షన్ కావాలి అన్న లో బడ్జెట్లో అలాంటి శారీస్ కూడా వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. Guntur లో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. అలాగే అవుట్ ఆఫ్ Guntur వాళ్ళకైతే ప్రాబ్లం ఏం లేదు, హ్యాపీగా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కొరియర్ ఫెసిలిటీ అనేది యూస్ చేసుకోవచ్చు. కలెక్షన్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది. దట్టు మనకి రీజనబుల్ ప్రైస్లలో అండి. స్టార్టింగ్ వచ్చేసి వీళ్ళ దగ్గర వన్ ఎయిటీ రూపీస్ నుండి శారీస్ అనేది స్టార్ట్ అవుతాయి. రీసెంట్గా వీళ్ళది ఇంకో బ్రాంచ్ ఉంది, సంధ్యా మ్యాచింగ్ సెంటర్ అని వీడియో అప్లోడ్ చేసాము టూ డేస్ బ్యాక్. ఆ షాప్ కూడా వీళ్ళదే అండి. కొత్తపేటలో ఒక బ్రాంచ్ ఉంటుంది, అలాగే వైష్ణవి కాంప్లెక్స్లో ఒక బ్రాంచ్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు మీరు డైరెక్ట్గా షాప్ విజిట్ చేయొచ్చు, అక్కడ చేయొచ్చు, ఇక్కడ చేయొచ్చు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ వైజ్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లలో అయితే రెడీగా ఉన్నాయండి స్టాక్. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తుంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం కలెక్షన్లోకి వెళ్దాం.
చూస్తున్నా కదా, డైలీ వేర్ శారీస్ ఉంటాయి, అలాగే పార్టీ వేర్ శారీస్ ఉంటాయి, అండ్ డిజైనర్ శారీస్ ఉంటాయి, క్యాట్లాగ్ శారీస్ ఉంటాయి, ఇలా కాటన్ శారీస్ ఉంటాయి. ఈ రోజు వీడియో కంప్లీట్గా కాటన్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. అలాగే పర్సనల్గా Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని కూడా విజిట్ చేయొచ్చు. డిఫరెంట్ కలెక్షన్ డిఫరెంట్ ప్రైజుల్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. ఉదయ్ గారు ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నా. మీరు బాగున్నారా?
బాగున్నానండి. ఏంటి ఈరోజు ఏం కలెక్షన్ ఇస్తున్నారు మా వాళ్ళకి?
మా వా- మన వాళ్ళకి కస్టమర్స్కి ఇప్పుడు వచ్చేది కాటన్ సీజన్ కాబట్టి కాటన్ కలెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నానండి.
ఓకే ఓకే, సమ్మర్ స్టార్ట్ కాక స్టార్టింగ్ అవును.
సమ్మర్ స్టార్టింగ్ అవుతుంది. పెద్దవాళ్ళకి పె- పెట్టుబడి కానీ వాటికి వీటికి కానీ హోల్సేల్ కస్టమర్స్ కానీ retail సేల్ retail సేల్ కాలికి బాగుంటుందని ఇంట్లో అమ్ముకునే వాళ్ళకి తక్కువ ప్రైస్లో తక్కువ డి- రేట్లో క్వాలిటీ హై క్వాలిటీ ఇస్తా మీకు.
ఓకే,
మందు అందు అందువల్ల మీకు ఈసారి కొత్త కలెక్షన్ కాటన్ శారీస్కి ఇద్దామని.
కాటన్ శారీస్ ఇస్తున్నారు.
ఓకే,
ఓకే, సరే అండి. షాప్ అడ్రస్ వచ్చేసి షాప్ నేమ్ చక్రికా సిల్క్స్ అండి. Shop number one fifty six B కదా, వన్ ఫిఫ్టీ సిక్స్ బి అండి.
B
వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది. మనకి సెకండ్ బ్లాక్ ఉంది కదండి, బి బ్లాక్లో మనకి నాలుగో షాపు ఐదో షాపు అవుతుంది, ఏడో షాప్ అవుతుంది.
ఏడో షాప్
ఓకే, ఏడో షాప్ అవుతుంది. ఎగ్జాక్ట్లీ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే స్క్రీన్ పైన కూడా వీళ్ళ నెంబర్స్ అయితే ఉంటాయండి. Shop number one fifty six బితో number అనేది ఉంటుంది. మీరు దాన్నైనా అప్రోచ్ అవ్వచ్చు. లేదు ఇన్ కేస్ మీరు అప్రోచ్ కాలేదు అంటే నన్ను అప్రోచ్ అయినా నేనైనా మీకు ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తాను. కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. మీకు పక్కా హోల్సేల్ షాపు.
మీకు కాటన్ శారీస్ కూడా పక్కా క్లియర్గా చెప్పాలి అంటే ఈరోజు హోల్సేల్ ప్రైజే ఇస్తున్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే కలెక్షన్ చూసేద్దాం లేట్ చేయకుండా. ఏం కలెక్షన్ చూపిస్తున్నారు
కాటన్ శారీస్ వితౌట్ బ్లౌజ్ అండి.
ఒకసారి అన్ని ఇట్లా పెట్టరా?
ఓకే అండి.
ఈరోజు కలెక్షన్ వచ్చేసి కంప్లీట్గా కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నారండి. డిఫరెంట్ ప్రైజెస్ that మేము ప్రైజ్లు అలాగే డీటెయిల్స్ అన్ని వీడియోలో ప్రొవైడ్ చేస్తాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం కలెక్షన్లోకి వెళ్దాం. Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. వీళ్ళదే కొత్తపేటలో ఇంకో బ్రాంచ్ ఉంటుంది, సంధ్యా మ్యాచింగ్ సెంటర్ అని. రీసెంట్గా వీడియో అయితే అప్లోడ్ చేశాము, ఆ వీడియో కూడా చెక్ చేయండి. ఆ వీడియోలో కూడా స్పెషల్ ఆఫర్ అయితే ఉంది. పర్సనల్గా షాప్ని విజిట్ చేసిన వాళ్ళకి మంచి ఆఫర్ అయితే ఇచ్చారు. మీరు Guntur లో ఉన్న వాళ్ళైతే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళైతే డైరెక్ట్గా వాళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడైతే కలెక్షన్ చూసేద్దాం. ఎంతండి సారీస్, ఏంటి మెటీరియల్?
ఇది ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ వస్తుంది.
కాటన్ sarees without blouse అండి.
Okay, without without blouse.
బ్లౌజ్ రావు, Without blouse.
Okay okay
ఇది వచ్చే శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే. అసలు ప్యూర్ కాటన్ వచ్చిందండి. మీకు రెగ్యులర్ యూస్కి అసలు డౌట్స్ అన్న.
హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. నో అది గంజి సిల్క్ అంటూ ఒక్క పోగు కూడా కలవదు.
అవును, ప్యూర్ కాటన్ వచ్చేసింది.
ప్యూర్ కాటన్ డిజైన్స్ ఇలా వస్తాయి.
ఓకే, వితౌట్ బ్లౌజ్. ఓకే అండి.
వితౌట్ బ్లౌజ్ అండి ఇది.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసి బయట market two eighty two seventy అలా అమ్ముతున్నారు, టూ సిక్స్టీ అమ్ముతున్నారు.
ఓకే
మన కాస్ట్ మన షాప్ సబ్స్క్రైబర్స్ కోసం తక్కువ ప్రైస్లో తెచ్చాం, టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే two fifty only. Okay, quality కూడా చాలా చాలా బాగుందండి.
Two fifty.
ప్యూర్ కాటన్. మీకు సమ్మర్ స్టార్ట్ అవ్వక ముందే మన చక్రిక సిల్క్స్లో కాటన్ శారీస్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాము. చాలా మంది అడుగుతున్నారు కాటన్ ఉన్నాయా కాటన్ ఉన్నాయా అని. కంపల్సరిగా బై చేసేసుకోండి. ఆ ప్రైస్ వైజ్ కూడా మీ అందరికి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి రెడీగా. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి two forty nine shipping extra.
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఒక్కొక్కసారి ఓకే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. డిజైన్లన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. Chakrika silk shop number one fifty six B అండి. వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది, బి బ్లాక్లో ఉంటుంది. షాప్ వచ్చేసి మనకి స్టార్టింగ్ నుండి సెవెంత్ షాప్ అయితే అవుతుంది. వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ ఉంటుంది. మీకు డైలీ వేర్ శారీస్ ఉంటాయి, అలాగే కాటన్ శారీస్ ఉంటాయి, Banaras sarees, fancy sarees, designer sarees, catalogue sarees and petticoats. ఇంకా ఏమేమి ఉంటాయండి? లైనింగ్స్, లంగ్, ఓకే, falls, wholesale కం
లైనింగ్స్, లంగాలు, ఫాల్స్, wholesale ఇంట్లో కూర్చొని అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి కూడా మీకు హోల్సేల్గా ఇస్తాం.
అన్నీ అందరికీ సూట్ అయ్యేవన్నీ ఉంటాయండి. లేడీస్కి సంబంధించి అన్ని ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇది కూడా శారీ అయితే చాలా బాగుందండి. కిందది వైలెట్ కలర్ది డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చేసింది.
ఫ్రంట్ బ్యాక్ వెరైటీగా ఉండదు కలెక్షన్.
ఓకే ఓకే, శారీ అయితే చాలా వెరైటీగా ఉంది.
ఇంకా మీకు చాలా డిజైన్స్ చాలా మోడల్స్ వచ్చినాయండి.
ఓకే అండి.
ఇప్పుడు కాటన్ శారీస్కి వెరైటీస్ చాలా వచ్చినాయండి.
ఓకే, ఇది ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది, మంచిగా ఉందండి.
ఇంకొక అందుకనే నేను ఒక్కొక్క పీసే చూపిస్తున్నాను. మొత్తం ఇలా ఇలా మొత్తం పరుచుకుంటే డిస్కరెజ్ చేసుకో స్క్రీన్ షాట్ తీయడానికి వాళ్ళు ఒక పది పది చీరలు వేసాం, ఈ చీర కావాలా ఆ ఆ చీర కావాలో ఆ చీర కావాలో అర్థం కావాలి, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు కస్టమర్.
అదే అదే మొత్తం క్లమ్జీ క్లమ్జీగా వేస్తే వాళ్ళు డిసైడ్ చేసుకోవడానికి కూడా చేసుకోలేకపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. What అవును, వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు కన్ఫ్యూజ్ అవుతున్నారు
అందుకు నేను ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి వేస్తాను. వాళ్ళకి స్క్రీన్ షాట్ తీయడానికి కూడా వీలుగా ఉండింది.
మీకు ఈజీగా ఉంటుంది. అవును, కరెక్టే అండి. ఇది కూడా చాలా బాగుందండి. మంచిగా మనకి బోర్డర్ స్టైల్ అయితే వచ్చేసింది, ఎలిఫెంట్ బోర్డర్ అనమాట. మంచి మెహందీ గ్రీన్ అండి.
ఒక్కోటి ఒక్కోటి ఒక్కో డిజైన్ అండి అసలు.
డిజైన్స్ అన్నీ సూపర్గా ఉన్నాయండి. అలాగే మీకు కలర్ చార్ట్ కూడా టోటల్లీ డిఫరెంట్ అండి. డిజైన్ మ్యాచింగ్స్ లేవు. అలాగే కలర్ చార్ట్ కూడా కంప్లీట్గా డిఫరెంట్ అనమాట. ఇప్పుడు డిజైన్ మ్యాచింగ్ అంటే ఒకే దాంట్లో మీకు కలర్స్ మల్టిపుల్ కలర్స్ ఉంటాయి.
ఒక్కోటి ఒక్కటి సింగిల్ అండి వచ్చేది.
బట్ ఇప్పుడైతే మీకు డిజైన్ క్లియర్గా చెప్పాలి అంటే అన్ని డిఫరెంట్ డిజైన్స్. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంది. ఇది ఒకసారి ఓపెన్ చేయరా, ఆ ఫోటో ఇవ్వండి ఒకసారి.
ఇదే అండి.
వైలెట్ కలర్ శారీ అయితే ఓపెన్ చేస్తే చాలా చాలా బాగుందండి. మంచిగా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. శారీ వేర్ చేసినా కూడా చూడండి ఎంత బాగుంటుందో. మీరేంటంటే సమ్మర్లో రెగ్యులర్ యూజ్ యూజ్ చేసుకోవడానికి అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. ప్రైస్ వైజ్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్ అండి. Two forty nine only, shipping extra. ఎన్ని కావాలి అంటే అన్ని బై చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఎవరైనా హోల్సేల్గా తీసుకుంటాము అంటే ఎంతకి ఇస్తారు ఇవి sarees?
Wholesale కావాలంటే టూ థర్టీ అండి.
Two thirty
Only minimum ten pieces తీసుకున్న వాళ్ళకి,
minimum ten pieces తీసుకుంటే టూ థర్టీ అయితే ఉంటుంది కాస్ట్. అది కూడా క్లియర్గా వీడియోలోనే అనౌన్స్ చేస్తున్నాము. మీకు కావాలి హోల్సేల్ వాళ్ళకి.
హోల్సేల్ వాళ్ళకి అండి అది టూ థర్టీ.
అలాగే ఒక ఒకసారి టూ శారీస్ తీసుకుంటాం మాకు టూ థర్టీకి ఇవ్వండి అని మాత్రం బార్గెనింగ్ చేయొద్దు.
ఒక పీసు రెండు పీసు అన్న వాళ్ళకి టూ ఫిఫ్టీ మినిమం.
ఎందుకంటే హోల్సేల్ ప్రైస్ అంటే హోల్సేల్ ప్రైస్ అండి. మినిమం వాళ్ళు ఏంటంటే సేల్ చేసుకోవాలి కదా అన్న ఉద్దేశంతోనే అది కూడా ట్వంటీ రూపీస్ లెస్లో అయితే వస్తున్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది కూడా శారీ అయితే బాగుందండి. మంచిగా మనకి వైలెట్ కలర్.
ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం మనకి మన వాళ్ళకి.
కొన్ని డిజైన్స్ ఏంటంటే ఓపెన్ చేస్తేనే బాగుంటాయండి, చూసే కన్నా కూడా. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంటుంది అండ్ షాప్ అడ్రస్ అది డిస్క్రిప్షన్లో ఉంటుంది. డైరెక్ట్గా విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. ప్రజెంట్ సమ్మర్ సీజన్ కదా, డైలీ వేర్ వాడుకోవడానికి అసలు మీరు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా బై చేసుకోవచ్చు. వీటికి ఎక్స్ట్రా మీరు బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంట్లో మీ మ్యాచింగ్తో మీరైతే సెట్ చేసుకోవచ్చు. రెగ్యులర్ యూస్కి అయితే చాలా బాగుంటాయి. లైట్గా మనం స్టార్చ్ పెట్టేసుకుంటే ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ కలెక్షన్ ఉందండి మీకు. చాలా కలెక్షన్ పైన మొత్తం మీకు చాలా ఐటమ్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే ఓకే
సార్ షాప్ దగ్గరికి వచ్చి విజిట్ చేసి నాకు ఐటమ్ కావాలని అంటే మీకు ఏ ఐటమ్ కావాలంటే ఐటమ్ ఇస్తాను.
ఓకే అండి. బల్క్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది.
మోడల్స్ వెరైటీస్ ఉన్నాయి ఇంకా కలెక్షన్.
మీకు హోల్సేల్గా కావాలి అని అనుకుంటే కూడా మీరు డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా మనకి ప్యూర్ కాటన్లో అయితే వస్తుంది. సారీ అంతా మనకి ఏంటంటే టెన్ పట్టి స్టైల్లోనే, ఇంతకుముందు మీరు జెరీ వీవింగ్లో చూసారు కదా, బట్ ఇవైతే జెరీ వీవింగ్ కాదు, టెన్ పట్టీలోనే మనకి ఏంటంటే అన్ని ఆల్ ఓవర్ డిజైన్స్ అనమాట. Patola designs and different designs అండి. చాలా చాలా బాగున్నాయి. మెటీరియల్ కూడా ప్యూర్ కాటన్ అయితే వస్తుంది అండ్ విత్ బ్లౌజ్. ఇప్పటిదాకా మీరు చూసింది వితౌట్ బ్లౌజ్ చూసారు కదా, ఇక్కడ నుండి అయితే విత్ బ్లౌజ్ అండి. ప్రైస్ ఎంత వస్తుంది సార్?
ఇది వచ్చి త్రీ థర్టీ అండి. హోల్సేల్ వాళ్ళకి అయితే retail ఒక శారీ రెండు శారీస్ కొన్న కావాలంటే త్రీ ఫిఫ్టీ అండి.
త్రీ ఫిఫ్టీ హోల్సేల్ వాళ్ళకైతే త్రీ థర్టీ.
త్రీ థర్టీ.
ఓకే, మీరు హోల్సేల్గా తీసుకోవాలి, మినిమం టెన్ కనుక తీసుకుంటాము అంటే త్రీ థర్టీకి వస్తుంది ఈచ్ శారీ. అలాగే సింగిల్ శారీ తీసుకుంటే త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఓకే,
కొంచెం ఖర్చు
చూస్తున్నా కదా, కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అలాగే వీళ్ళది షాప్ అడ్రస్ అలాగే కంప్లీట్ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. హోల్సేల్ అయితే three fifty rupee three thirty rupees అండి సింగిల్ శారీ. అలాగే retail అయితే మీకు త్రీ ఫిఫ్టీ అయితే పడుతుంది. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అనుకుంటే సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో డిజైన్స్ చూసేద్దాం వన్ బై వన్, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ మంచి డిజైన్స్ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. డిజైన్స్ చూస్తున్నా కదా, ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి అండ్ మనకి పటోలా డిజైన్స్ ఉన్నాయి, ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అండి. సింగిల్ కావాలి అని అనుకున్నా మీరు హ్యాపీగా సింగిల్ అయినా తీసుకోవచ్చు. అది ఒకసారి ఓపెన్ చేయరా. మంచి లావెండర్ కలర్ అండి, అసలు శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. అలాగే క్వాలిటీ కూడా మీకు ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అయితే వస్తుందండి. అండ్ విత్ బ్లౌజు, బ్లౌజ్ ఎలా వస్తుంది శారీకి?
బ్లౌజ్ లోపల వస్తుంది, వీడియో వస్తుంది, చూపిస్తాను.
ఓకే, బ్లౌజ్ విడిగా వస్తుంది. ఓకే, శారీ అయితే ఓపెన్ చేస్తే చాలా బాగుందండి. స్మాల్ డిజైన్ అయితే వచ్చేసింది.
బ్లౌజ్
ఓకే, కొంచెం ఓపెన్ చేద్దాం, కొంచెం ఓపెన్ చేద్దాం,
ఓకే ఓకే
ఎందుకంటే వీళ్ళకి ఒక క్లారిటీ కోసమనే మేము ఓపెన్ చేస్తున్నాం. చూడండి శారీ అయితే ఓపెన్ చేస్తే ఎంత బాగుందో. మీకు తమ్నైల్లో పిక్ కోసం కూడా నేను తీసుకుంటున్నాను. వీడియో ఎక్కడన్నా నచ్చింది మీకు, వీడియోలో ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. మీకు బ్లౌజ్ మెటీరియల్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా బాగుందండి. రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా మీరు వితౌట్ లైనింగ్ కుట్టించుకున్నా కూడా బాగానే ఉంటుంది. బట్ ఏంటంటే ఇలాంటి శారీస్ మీరు లైనింగ్ వేసి డిజైన్ చేయించుకుంటేనే బ్లౌజులు అనేది బాగుంటాయి. ఆఫీస్ వేర్గా కానీ రెగ్యులర్ వైజ్కి కానీ చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, వన్ బై వన్ డిజైన్స్ అన్నీ షేర్ చేస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఓకే, లావెండర్లోనే బ్లూ కలర్, స్కై బ్లూ, ఇది కూడా కలర్ బాగుందండి. అండ్ ఇది వచ్చేసి స్మాల్ ఫ్లవర్ డిజైన్ అనమాట, బాతిక్ స్టైల్ వచ్చింది కదా, అదే బాతిక్ స్టైల్ వచ్చింది.
అవునండి.
రస్ట్ కలర్ అండి, మనకి సపోటా కలర్లోనే కొంచెం డార్క్ షేడ్ అనమాట. అండ్ స్కై బ్లూ అండి, రెడ్ అండి, లావెండర్ కలర్. అసలు ఇప్పుడు మనకి బాగా ట్రెండింగ్లో ఉంది లావెండర్ కలరు. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది మనకి, కొంచెం మెహందీ గ్రీన్లో కొంచెం డిఫరెంట్ షేడ్ అనమాట.
గ్రీన్ ఈ కలెక్షన్
ఇప్పుడైతే లేట్ చేయకుండా ఇంకొంత కలెక్షన్ ఉంది, అది కూడా వీడియో షేర్ చేస్తాను, వీడియో స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇవి కూడా మనకి వితౌట్ బ్లౌ విత్ బ్లౌజ్లోనే వస్తాయి.
విత్ బ్లౌజ్ అండి వస్తుంది.
ఓకే, ఏం మెటీరియల్ అండి కాటన్లో?
ఇది pure cotton linen type వస్తుంది.
okay, లెనిన్ టైప్ వస్తుంది, ఫీల్ అయితే లెనిన్ టైప్ వస్తుంది. ఒకసారి చూద్దామండి.
క్వాలిటీ అయితే బాగుందండి. ఇది కూడా మెటీరియల్ కూడా సాఫ్ట్గా ఉంది. మీకు రెగ్యులర్ యూస్కి మంచి యూజ్ అయితే అవుతుంది. అండ్ ప్రైస్ ఎంత వస్తుంది సార్ ఈ saris?
ఇది వచ్చేసి wholesale వాళ్ళకి అయితే త్రీ ఫిఫ్టీ అండి, retail వాళ్ళకి అయితే three seventy అండి,
ఓకే, three seventy. Okay, three thirty already two fifty ఇచ్చాము, త్రీ ఫిఫ్టీ ఇచ్చాము.
త్రీ థర్టీ ఇచ్చి
అండ్ ఇది త్రీ సెవెంటీ retail వచ్చేసి, wholesale వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ అండి విత్ బ్లౌజ్. మనకి సారీ అంతా పటోలా డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి కాటన్లో.
విత్ బ్లౌజ్.
ఓకే సార్,
ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు.
ఫోర్ ఫిఫ్టీ అమ్ముతున్నా. అవును, ఈ ఈ బ్రాండ్ వేరే వాళ్ళ దగ్గర కూడా వీడియో పెట్టాను, వాళ్ళు కూడా దగ్గర దగ్గర మనకి ఫోర్ ఫిఫ్టీ ఇచ్చారండి.
మేము అలా చెప్ప మేము మనం
బట్ మీకైతే ప్రైస్ అయితే కంప్లీట్గా చెప్పాలి అన్న wholesale ప్రైస్ ఇస్తున్నారు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. మంచి ఆనియన్ పింక్ అండి కలర్ అయితే, ఇది కూడా చాలా బాగుంది.
వీటికి వచ్చేసి ఆపోజిట్ బ్లౌజెస్ వస్తాయి.
కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి. ఓకే, జనరల్గా ఏంటంటే కాటన్లో చాలామంది మనల్ని అడిగేది ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజులు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. నాకు కొంచెం మెటీరియల్ మలై కాటన్ టైప్ కూడా అనిపిస్తుందండి. మెటీరియల్ సాఫ్ట్గా ఉంది. మీకు టూ త్రీ టైమ్స్ వన్స్ లైట్గా స్ట్రాచ్ చేసి స్ట్రాచ్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఎట్లా వాష్ చేసినా ఏం కాదండి.
రెగ్యులర్ కాటన్ మాదిరి కాకుండా టూ త్రీ టైమ్స్ ఇలానే మీరు వేర్ చేసేసుకోవచ్చు. థర్డ్ టైం మాత్రం లైట్గా లిటిల్ బిట్ స్ట్రాచ్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి.
ఇంట్లో డిజైన్స్ చూద్దాం ఒకసారి.
ఓకే, దీనిలో డిజైన్స్ చూసేద్దాం. ఇది కూడా బాగుందండి డిజైన్. మంచిగా మనకి లోటస్ డిజైన్ అయితే వచ్చేసింది. వేరే కలర్ వేయండి. కలర్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే లిటిల్ బిట్ సిమిలర్ కలర్సే వచ్చేసాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ అనేది తీసేసుకొని డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, మీరు డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ప్రతి దానికి క్యాటలాగ్ రెఫరల్ పిక్ కూడా ఇచ్చారు. మీకు శారీ అవుట్ఫిట్ ఎలా వచ్చింది అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. క్వాలిటీ వైజ్ కూడా మనకి ఏంటంటే సిమిలర్గా చెప్పాలి అంటే చెప్తున్నాను కదా, మనకి కొంచెం ఫీల్ అయితే మీనా కాటన్ ఫీల్ ఉంది. అలాగే కొంచెం ఏంటంటే మనకి లైట్గా స్టార్చ్ పెట్టుకున్నా సరిపోతుందండి.
మొదలు
ఎక్కువ స్టార్చ్ కూడా అవసరం లేదు. మెయింటెనెన్స్ కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది. క్వాలిటీ వైజ్ అయితే సో గుడ్ అండి.
ఒక కలర్కు ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదండి.
అదే అదే డిజైన్స్ అన్నీ కూడా టోటల్లీ డిఫరెంట్. ఒక సారీతో ఒక దానికి మ్యాచింగ్ అనేది లేకుండా టోటల్లీ డిఫరెంట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. సింగిల్ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు only three three seventy only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ను అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి Chakrika silks shop number one fifty six B అండి. Vaishnavi complex సెవెంత్ షాప్ అవుతుంది బి బ్లాక్ లో. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ గా కూడా షాప్ ని విజిట్ చేయొచ్చు. హోల్సేల్ గా కావాలి అన్నా ఇవే కాకుండా చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. బట్ అన్ని కలెక్షన్స్ బట్ అన్ని కలెక్షన్స్ వీడియోలో చూపించలేం కదా, అందుకే కొంత కలెక్షన్ అనేది వీడియో షేర్ చేస్తున్నాం. మీరు డైరెక్ట్ గా విజిట్ చేస్తే చాలా కలెక్షన్ అనేది ఉంటుంది, మీరు చూసి బై చేసేసుకోవచ్చు. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళైనా మీ ప్రైస్ అనేది మీకు ఉంటుంది. ఆల్రెడీ ప్రైస్ కూడా వీడియోలో మెన్షన్ చేశాము, మీరు డైరెక్ట్గా అయినా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా కొంత కలెక్షన్ ఉంది, అది కూడా షేర్ చేస్తాను. ఇది కూడా సంపంగి కలర్కి పింక్ కలర్ అండి. సారీ అయితే చాలా బాగుంది ఓవరాల్గా. అండ్ నెక్స్ట్ వన్ అండి, సపోటా కలర్ వస్తుంది. సపోటా colour and snuff colour and sky blue అండి, కృష్ణ బ్లూ అంటారు కదా ఆ బ్లూ కలర్. ఇది వచ్చేసి mustard and pink colour maroon combination అండి. అన్నిటికీ మనకి ఏంటంటే వీటికి ఆల్మోస్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్లు వచ్చేసాయి కాబట్టి మీరు హ్యాపీగా వేర్ చేసేసుకోవచ్చు. మలై కాటన్ ఫీల్ కూడా ఉంది, మెత్తగా ఉంది, క్లాత్ కూడా ఫ్లెక్సిబుల్ గా మెత్తగా ఉంది. మీరు త్రీ ఫోర్ టైమ్స్ వన్స్ లైట్ గా స్టార్చ్ కనుక పెట్టేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్ గా మలై కాటన్ ఎంత కాస్ట్ ఉంది మీ అందరికీ ఐడియా ఉంది కదా, ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. అలాంటిది మీకు ఏంటంటే ఓన్లీ త్రీ సెవెంటీలో మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో మంచి మంచి డిజైన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. కంపల్సరీగా కావాల్సిన వాళ్ళు బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ సెవెంటీ ఓన్లీ. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.